ఒకరోజు ఒక దైవజనుణ్ణి ఒక ఎండిపోయిన ప్రాంతానికి పంపించాడు. టోటల్ డ్రై, పూర్తిగా ఎండిపోయింది. అక్కడ కొంచెమైన జీవం లేదు, కొంచెమైన ఉజ్జీవం లేదు. పనిష్మెంట్ ఆ ప్రభావం నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశావు. ఇక్కడ మనుషులు మంచోళ్ళు కాదు, ఇక్కడ పద్ధతులు బాలేవు, అందరూ కఠినులు, అందరూ క్రూరంగా ఉన్నారు, ఒక్కరిలో జీవం లేదు, ఒక్కరిలో ఉజ్జీవం లేదు అని బాధపడ్డమే ప్రవక్త అయిన యెహెజ్కేలు. He was sent to a very dry place, dead place. నువ్వు ప్రసంగించయ్యా అంటాడు. ఎవరు వింటారు సార్ నా ప్రసంగం? నా ప్రసంగం వినగలిగిన ఆత్మీయత ఎవరికి లేదయ్యా అని ఏడుస్తాడు. ఒక్కడు బ్రతికి లేడయ్యా, అందరు చచ్చిపోయారు పాపంలో, నేను ఎవరితో మాట్లాడాలి, ఎవరి కొరకు మాట్లాడాలి అని ఏడ్చేస్తున్నాడు. అప్పుడు దేవుడు చెప్పకే చెప్తున్నాడు, యెహెజ్కేలు, నీ సొంత జ్ఞానం, నీ సొంత ప్రయత్నం వ్యర్థం, నువ్వేం చేయలేవు. కానీ నేను పంపే అభిషేకంలో నుంచి, నేను ఇస్తున్న ఆలోచనలోంచి, నేను ఇస్తున్న వర్తమానం నువ్వు తీసుకొని నువ్వు పంచిపెట్టు, నువ్వు చెప్పింది చేయి అన్నాడు. అప్పుడు దైవజనుడు ఆ ఎండిపోయిన చెదిరిపోయిన ఎముకల లోయలో ఆ సంఘం ఏమైనా బాగుపడుతుందా అని దేవుడే ఈ సేవకుని అడిగితే, ఈ సేవకుడు తడుముకోకుండా ఏం చెప్పాడో తెలుసా? ప్రభా, డౌటే అయ్యా, డౌటే, no hopes, single percent hope లేదయ్యా ఈ సంఘం బాగుపడే దాకా, it's impossible. నేను ఒక్కరిని, అంతమంది చనిపోయిన ఒక సమూహం, నేను ఒక్కని ఏం చేయగలను? నేను ఒక్కని వల్ల వీళ్ళందరూ మారుతారా? చాలామంది సమస్య ఇదే, inferiority complex. What can I do? I'm a single man. నేను ఒక మాట చెప్పనా? A man with God is not always single, is an great army. దేవునితో ఉన్నవాడు ఒంటరివాడు కాదు, ఆ ఒంటరి వాడే మహాసైన్యమై ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి, కొడాలు గట్టిగా హల్లెలూయా.
దేవునితో ఉన్న ఒంటరి వాడు ఒంటరి వాడు కాదు, మహాసైన్యమై ఉన్నాడు. He can make a difference. అతడు ప్రభావం చూపగలడు. దేవుడిచ్చిన మాటలన్నీ చేర్చుకొని ఆ మాటల ప్రకారంగా ప్రసంగం చేశాడు. మిగతా కార్యాలు దేవుడు చేశాడు. దేవుని ఆత్మ చచ్చిపోయిన వాళ్ళలో ప్రవేశిస్తే ఆ ఎముకల్లో దేవుని జీవం ప్రవేశింపగా ఆ జీవం లేని ఆ సంఘములో, ఆ లోయలో ఒక్కసారి విప్లవం రేగగా చచ్చిపోయిన ప్రతి వాడు తిరిగి లేచాడు. మహాసైన్యముగా తయారైపోయారు. చప్పట్లతో ఘనపరుస్తారా? చప్పండి గట్టిగా యేసయ్యా స్తోత్రం. ఇంకా మంచిగా, ఇంకా మంచిగా, హల్లెలూయా. ఒక్కడు, సింగిల్ మ్యాన్. దేవుడు అంటాడు, బ్రద్దలైన సందుల్లో నిలువదగిన వాడు ఒక్కడు, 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 ఒక్కడుంటే నేను దేశాన్నే మార్చేస్తా. ఒక దావీదుని గురించి దేవుడు వాగ్దానం చేశాడు, నా సేవకుడైన దావీదు నిమిత్తం ఈ పట్టణాన్ని నేను రక్షిస్తాను. ఒక దేశమే వాగ్దానం చేస్తుంటే మీ కుటుంబం లెక్క, మీ బంధువుల లెక్క, నేను ఒక్కనే ఒక్కని నువ్వెందుకు బలహీనపడాలి? దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకోగలిగితే, దేవుని అభిషేకం బలముగా నీ మీద ఉన్నట్లయితే నువ్వు ఒక్కడివే, నీ ఒక్కడివే నీ చుట్టూ ఉన్న ప్రాంతం అంతటికి ఒక బలమైన ప్రభావం తేగలవు. చేతులెత్తి ఆమెనన్నారా? ఇంకా మంచిగా హల్లెలూయా.